గా ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మనం సక్సెస్ అయ్యాము, సో మీ మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు అని మన ప్రధాని మోదీ చెప్పేసిన తర్వాత అదే అక్కసతోటి నా సలహాలు మీరు ఎందుకు తీసుకోరు అనే ఉద్దేశంతో ఇటువంటి ఉగ్రవాదుల్ని తన సలహాదారు కమిటీలో జాయిన్ చేసుకోవడానికి అక్కసే అనుకోవచ్చా అంటారా, లేదంటే వార్నింగ్ ఇస్తున్నారా ఇండైరెక్ట్ గా?
ఎస్, అది ఒక బెదిరింపు, వార్నింగ్ ఇస్తున్నాడు మనకు. ఖచ్చితంగా మనం అది వార్నింగ్ గా తీసుకోవాలి, దాన్ని వ్యతిరేకించాలి, తగిన సమాధానం చెప్పాలి ట్రంప్ కూడా. ఇప్పుడు ప్రపంచ అంతర్జాతీయ సంస్థల్లో మనం కూడా ఉన్నాం కదా, ఎండగట్టాలి, ఏం వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. పిచ్చి చేష్టాలా పిల్ల చేష్టలా అవన్నీ అది కాదండి. శిక్ష పడి ఏ దాంట్లో శిక్ష పడింది? అతను టెర్రరిస్టుగా చేసిన తప్పులకే శిక్ష పడింది, బయటకు వచ్చాడు. అతన్ని నువ్వు సలహాదారు పెట్టుకుంటావా
అవును,
చెప్పు? ఒకవేళ తను మీద ఆరోపణ వచ్చి టెర్రరిస్ట్ అని కోర్టు విచారణలో రుజువు కాకపోతే నిర్దోషిగా బయటకు వచ్చాడు అంటే అది వేరే అంశం. ఆ శిక్ష పడింది, శిక్ష పడి జైలు శిక్ష అనుభవించాడు, అతన్ని తీసుకుంటాడు. మరి ఏం చెప్పాలి మనము అంటే ఒక రకంగా నువ్వు వార్నింగ్ ఇస్తున్నావనే కదా ఇండియాకు.
రైట్, అవును. సో సార్, మొత్తానికి ప్రధాని మోదీ శాంతి చర్చల పేరుతో శాంతియుతంగానే మనం యుద్ధం చేస్తున్నాం, శాంతియుతంగానే పోదామంటూ వస్తున్నాం ఇప్పటికీ కూడా. సో అటు టర్కీతో కూడా బాయ్కాట్ చేస్తూ శాంతియుతంగానే మనం పాకిస్తాన్కి మిత్రదేశాలైనటువంటి ప్రతి దానికి కూడా శాంతియుతంగానే వెళ్తున్నాం. సో ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నప్పుడు ఇటు మోదీ కూడా పెదవి విప్పి ఆయన సమాధానాలు కూడా ప్రజలకి చెప్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. సో దీనిపైన మీరేమంటారు? సో ఎందుకు నిదానంగా ఉన్నారు, ప్రధానమంత్రి ఏం చేయబోతున్నారు అని?
అంటే ఇప్పుడు మనం ఇక్కడ రాజకీయ కోణంలో చూడకూడదు. ఇప్పుడు మోడీ గారు చెప్పాడు అనుకోండి, అది రాజకీయ కోణంలోకి వెళ్తుంది. అందువల్ల ఆయన ఏం చేశాడు, సైనిక పరంగా సైనిక అధికారుల్ని మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో అని చెప్పమన్నాడు, రక్షణ శాఖ వాళ్ళని చెప్పమన్నాడు. అందువలన వాళ్ళు అన్ని విషయాలు చెప్తున్నారు. దానికి రక్షణ శాఖ మంత్రి ఉన్నాడు, విదేశాంగ మంత్రి ఉన్నాడు, వీళ్ళందరూ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మానిటర్ చేస్తున్నాడు కదా, ప్రతి అంశాన్ని మానిటర్ చేస్తున్నాడు. అన్ని విషయాలు ఏది కూడా మనం రహస్యంగా పెట్టకుండా మన విజువల్స్ తో సహా మన దాడులు అన్ని కూడా ఫోటోలు విజువల్స్ చూపించి మనం ఫ్యాక్ట్ జనం ముందు, మన జనం ముందు పెట్టాము, ఏది రహస్యంగా లేదు. పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది మా ఇందులో? కాకపోతే మీరు అన్నట్టు దాని సమయం వచ్చినప్పుడు ట్రంప్ ఏం జవాబు చెప్పాలో చెప్పాలి. అలాగే పాకిస్తాన్ కూడా కొన్ని అబద్ధాలు ఆడింది, దానికి కూడా ఏం సమాధానం చెప్పాలి అనేది ఉంటుంది. అవసరం. ఇప్పుడు దేశ ప్రజలు ఉద్దేశించి ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడారు కదా ఈ యొక్క operation sindoor సక్సెస్ అయిన తర్వాత.
అవును,
మరి ఇంకంతకంటే ఏం చెప్తారు?
అంటే మౌనం చాలా మంది అనుకుంటారు మౌనం అంగీకారమా లేదా మౌనం ప్రళయం కూడా దానికి దారి తీస్తుంది అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో మౌనం
మౌనం ఏంది చేయడం లేదు. ఇప్పుడు అన్ని సమీక్ష చేస్తున్నాడు, ఎవరికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు సైనికులకి. వాళ్ళే అధికారులు వచ్చారు, మహిళా అధికారులు వచ్చారు, జవాబు చెప్పారు, జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు చెప్పేది అథారిటీ కదా. ప్రధానమంత్రి కంటే కన్సర్నింగ్ ఆఫీసర్స్ చెప్పడమే అథారిటీ కదా, వాళ్ళే కదా మెయిన్ అథారిటీ.
సో ఫైనల్ గా ట్రంప్ పైన కానివ్వండి, పాకిస్తాన్కి మిత్ర దేశాల వైపు నుంచి కానివ్వండి, ఎటువంటి వార్నింగ్స్ ఇచ్చినా మన భారత ప్రజలందరూ ఐక్యంగా ఉండి సవాల్ని ఎదిరిస్తారే తప్ప ఎవరు మీరు అన్నట్టు ప్రతి ఒక్క యూత్ కూడా సైలెంట్ గా కూర్చోవట్లేదు. సో లాస్ట్ ఫైనల్ గా మీరు దీని గురించి ఏం ఇస్తారు?
ఇప్పుడు చూసాం కదమ్మా, అన్ని రాజకీయ పార్టీలు కూడా, అంటే ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా సహకరించాయా లేదా, ఒకే మాట మాట్లాడాయా లేదా, దాడిని సమర్థించాయా లేదా, operation sindoor సమర్థించాయా లేదా? అంటే మేమంతా ఒకటే, మా మీద మాకు రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, భేదాలు ఉండొచ్చేమో, కానీ మేమంతా ఒకటే అని ప్రపంచ దేశాలకు సమాధానం ఇచ్చారు. సరే, మామూలుగా ఏదైనా కొన్ని కొన్ని విషయాలు అనుమానాలు ఉన్నప్పుడు ప్రభుత్వం డౌట్ మాకు క్లియర్ చేయండి అని అడగడంలో తప్పులేదు. పౌరులు అడగచ్చు, రాజకీయ పార్టీలు కూడా అడగచ్చు, ఏం తప్పులేదు. ఒకటో రెండో అడిగారు, సమాధానం చెప్తారు. కొన్ని చాలా వాటికి చెప్పారు, అది ఇంటర్నల్ విషయాలు. కానీ బయట వచ్చేసరికి మేమంతా ఒకటే అని సిగ్నల్ ఇచ్చారు. ర్యాలీలు జరిగాయి, అన్ని రాజకీయ పార్టీలు చేసాయి, అందరూ పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మద్దతు లభించింది మోడీ గారికి.
సో ఎస్ అండి, thank you so much. చాలా చక్కగా అనలైజ్ చేశారు.